Andhra Samachar Tv news కి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురులో ఎంప్లాయీస్ అసోసియేషన్ కి సంబంధించి తొలి సమావేశం వేణుగోపాల స్వామి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశానికి కరకుదురుకు చెందిన దేశ విదేశాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ హాజరయ్యారు. గ్రామంలోని అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, పెద్దల సహకారంతో గ్రామ అభివృద్ధి, ప్రస్తుత పోటీ ప్రపంచానికి అనుగుణంగా గ్రామంలో విద్యార్థులను పాఠశాల దశ నుంచే సన్నద్ధలు చేయడం, భవిష్యత్తులో మరింత మందిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దాలని ఎంప్లాయీస్ అసోసియేషన్ తీర్మానించింది. కనెక్ట్ గ్రో సర్వే అనే నినాదంతో అసోసియేషన్ తొలి సమావేశానికి దేశ విదేశాల నుంచి తరలివచ్చిన కరకుదురుకు చెందిన ప్రభుత్వ, ప్రైవేటు, సాఫ్ట్వేర్, ఇతర రంగాల్లోని ఉద్యోగులు హాజరయ్యారు. గ్రామంలో ప్రభుత్వ, ప్రైవేటు, సాఫ్ట్వేర్, ఇతర రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కనెక్ట్ గ్రో సర్వే అనే నినాదంతో ఏకతాటిపైకి తీసుకువచ్చి ఒకరిని ఒకరు కలుసుకోవడం, ఒకరికొకరు సహకరించుకోవడం, అవసరమైతే ఉన్నవారికి సేవ చేయాలనే లక్ష్యంతో కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పడడం జరిగిందని association president, Kakinada divisional accounting అధికారి కరెట్ల వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సమావేశంలో యుఎస్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్న ఉండ్రు గోవిందు, బంగ్లాదేశ్ లో సీనియర్ ఇంజనీర్ గా పనిచేస్తున్న ఎండ్రు రామకృష్ణ, సీనియర్ అడ్వకేట్ పేపకాయల రామకృష్ణ, కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శులు సవరపు అజయ్, ఎండ్రు వీర్రాజు చౌదరి, చిక్కల రమేష్, బెజ్జవరపు అప్పన్నబాబు, పాటంశెట్టి మల్లేశ్వరరావు, పుచ్చకాయల తేజ, కడారి చిన్నారి, మహిళా ఉద్యోగుల కరెట్ల లీలా పూర్ణిమ, యార్లగడ్డ రుక్మిణి, జాలిమి జ్యోతి, ఆకుల మౌనిక, విప్పర్తి శాంతి, రెవెన్యూ
అందరికీ నమస్కారం అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో మన కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పడటం జరిగింది. To bring the connectivity among all the employees of Karakuduru, both government and private employees, this platform is formed. మొత్తం గవర్నమెంట్ ఉద్యోగులు, సాఫ్ట్వేర్, ఇతర ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరి మధ్య కూడా కనెక్టివిటీ తీసుకురావడానికి ఈ ప్లాట్ఫామ్ ఏర్పడడం జరిగింది. This association works with the motto go to connect, grow and serve. ఈ అసోసియేషన్ కనెక్ట్, గ్రో, సర్వ్ అనే నినాదంతో పనిచేస్తుంది. అంటే కరకుదురులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకరికొకరు కనెక్ట్ అవడము, తర్వాత ఒకరినొకరిని సపోర్ట్ చేసుకుని గ్రో అవడము, గ్రో అయిన తర్వాత సో నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, సో రిక్వైర్మెంట్ ఎక్కడైతే ఉందో వాళ్ళకి సో సర్వీస్ చేయడం, ఈ మోటోతో మన అసోసియేషన్ పనిచేయడం జరుగుతుంది. ఈ అసోసియేషన్ గ్రాండ్ ఎంప్లాయీస్ మీట్ ఈరోజు two thousand twenty six జనవరి ఫిఫ్టీన్ గ్రాండ్గా జరగడం జరిగింది. సో ఈ సమావేశమునకు శ్రీ పేపకాయల ముందు ముందు ఈ జనవరి ఫిఫ్టీన్త్న కరకుదురు ఉద్యోగులందరూ కూడా ఒక గ్రాండ్ మీట్గా ప్రతి జనవరి పదిహేనుని జరపాలని అసోసియేషన్ నిర్ణయించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తారు.
ఓకే, ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేను జరిగిన గ్రాండ్ ఎంప్లాయీస్ మీట్కి దేశ విదేశాల నుంచి, అదేవిధంగా మన దేశంలో ఉన్న డిఫరెంట్ సిటీస్ నుంచి, ఎస్పెషల్లీ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అనేక మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ రావడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్న వాళ్ళు, వివిధ రకాల ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు, అదేవిధంగా అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న అనేక మంది ఉద్యోగులు వేలాది వందల మందిగా వచ్చి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. సో అందరికీ కూడా మేము ఈ కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.